హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మార్కెట్కి వెళ్ళి సరుకులు కూరగాయలు తెచ్చుకున్నాను. మా ఊర్లో రేట్లు ఎంతో చెప్తాను. మీ కూర మీ ఊర్లో కూరగాయల రేట్లు ఎంతో నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను రేట్లు అయితే ఎంత ఉన్నాయో నేను చెప్తాను ఒక్కొక్క ఐటము చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఆనపకాయ తీసుకొచ్చాను. ఇది మా ఊర్లో ముప్పై రూపాయలకి ఇచ్చారు. ఇవి టమాటాలు యాభై రూపాయలు. ఇవి కేజీన్నర యాభైకి వేశారు. కేజీ ముప్పై ఐదు రూపాయలు టమాటాలు మా ఊర్లో. కేజీన్నర యాభైకి వేశారు. ఇవి నిమ్మకాయలు ఇరవై రూపాయలు, ఆరు నిమ్మకాయలు ఇచ్చారు ఇరవై రూపాయలకి. క్యారెట్ కేజీ యాభై రూపాయలు. కొత్తిమీర ఇరవై రూపాయలు కట్ట మా ఊర్లో. ఇది పది రూపాయలు కరివేపాకు. ఇవి కూరగాయలు. కూరగాయలు అంతా చూద్దాం రండి. క్యారెట్ యాభై రూపాయలు కేజీ. ఉల్లిపాయలు ముప్పై రూపాయలు. బంగాళదుంపలు కేజీ ముప్పై. ఇంకా బంగాళదుంపలు కేజీ ముప్పై రూపాయలు. ఇవి మా అబ్బాయికి చాలా ఇష్టం. ఇవి ఫ్రై చేసి పెట్టేస్తే ఏ కూరలో దీంతో తినేస్తాడు. రోజు ఏ పీస్ పెట్టించిన కేజీ తెచ్చి రెండు కేజీలు తెచ్చాను. ఆనియన్స్ కేజీ ముప్పై రూపాయలు. ఆనియన్స్ రేట్ బాగా పెరిగిపోయి ముప్పై రూపాయలు ఇప్పుడు కే కిలో. వంకాయలు అర అర కేజీ ముప్పై వంకాయలు. మీ ఊర్లో మరి ఎంత తెలియదు, మాకు ముప్పై వంకాయలు అర కేజీ ముప్పై రూపాయలు. గుత్తి వంకాయ అనుకుంటే బాగుంటాయని చిన్న చిన్న వంకాయలు ఎంచుకొని తెచ్చుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి వంకాయలు, తెల్ల వంకాయలు. ఈ వంకాయలు అయితే నాకు చాలా ఇష్టము. నేను చాలా ఇష్టంగా తింటాను. మా పిల్లలు మాత్రం వంకాయ దగ్గరికి రానివ్వరు అసలు. నేనే తింటాను ఇష్టంగా. అందుకే నా కోసమే తెచ్చుకున్నాను కొనుక్కొని. క్యారెట్ యాభై రూపాయలు కేజీ. ఇవి మా పిల్లలు మామూలుగా తింటారు. ఇది కూర గట్టా చేయను నేను. వాళ్ళు మామూలు పచ్చివే తినేస్తారు. ఇవి కళ్ళుకి మంచిదని చెప్పి ఇవి వచ్చాక పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఇచ్చేస్తే చక్కగా తీసుకొని తింటారు. ఇవి చాలా ఇష్టం మా పిల్లలకి, అందుకే ఇవి కిలో తీసుకొచ్చాను. టమాటా టమాటా కూడా రేటు బాగా పెరిగిపోయింది. నలభై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ఉంటుంది కేజీ. కేజీన్నర యాభై యాభై రూపాయలు తీసుకొచ్చాను. నిమ్మకాయలు కూడా అలాగే రేటు చాలా ఉన్నాయి. పది రూపాయలకి మూడు నిమ్మకాయలు చొప్పున ఇరవై రూపాయలకి ఆరు నిమ్మకాయలు ఇచ్చారు. ఈ కూరగాయలు ఇంకా ఇవి ఎంత అయ్యిందో మీరు గెస్ చేసి, కూరగాయలన్నీ ఇవి నేను రేట్లు చెప్పాను కాబట్టి మీకు రే ఎంత అయిందో గెస్ చేసి నాకు కామెంట్ పెట్టండి. కూరగాయల మార్కెట్ ఇది అయిపోయింది. ఇంకా సరుకుల గురించి చూద్దాం. ఇప్పుడు ఇంట్లో రేషన్ సరుకులు తెచ్చుకున్నాము, ఇవి చూద్దాం. ఇవి ఆనియన్స్ చిప్స్. ఇవి మా పిల్లలకి చాలా ఇష్టం. ఇవంటే ఏపిసి ఇచ్చేస్తే చక్కగా తినేస్తారు. ఎన్ని ఇచ్చినా మాట్లాడరు. ఒకసారి ఏపిసి ఇచ్చినా తినేస్తారు, అంత ఇష్టం. ఇవి అందుకే తీసుకొచ్చాను. ఇది పచ్చెనగపప్పు, ఉప్మాలో వాటిలో వేసుకుని కూర వండుకోవడానికి వాటికి. ఇవి అర కేజీ నలభై రూపాయలకి తీసుకొచ్చాను ఆనియన్స్ చిప్స్ రింగులు. ఇది అర కేజీ నలభై పచ్చెనపప్పు. సేమియా అర కేజీ నలభై రూపాయలు.
ఈ సేమియాతో సేమియా ఉప్మా కానీ పాయసం కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని అర కే అరకిలో తెచ్చుకున్నాను ఈ సేమియా. ఇవి శనగపలుకులు. ఇవి ఉట్టిగా వేపేసి ఇచ్చేస్తే మా పిల్లలు ఇష్టంగా తినేస్తారు, చట్నీలకైనా దేనికైనా. మా వారికి కూడా ఇవి వేపేసి కానీ ఇచ్చానంటే చాలా ఇష్టంగా తింటారు. అందుకని ఇవి అరకిలో తెచ్చుకున్నాను. ఇవి అరవై రూపాయలు అరకిలో. ఇవి బఠానీ, పచ్చి బఠానీ కూరలో గట్ట వేసుకోవడానికి బాగుంటాయి కదా, మసాలా గట్ట పెట్టి వండుకుంటే. మసాలా పెట్టి బఠానీ వండితే మా పాపకి చాలా ఇష్టం. ఇందులో పన్నీర్ కానీ వేసానంటే ఇంకా ఇష్టంగా తింటుంది. అందుకని ఇవి అరకిలో తెచ్చుకున్నాను. ఇవి ముప్పై ఐదు రూపాయలు అరకిలో. మినపప్పు ఇది టిఫిన్ కోసం అట్లు కానీ ఇడ్లీ కానీ పెట్టుకోవచ్చని ఇవి తీసుకొచ్చాను. ఇది అర కేజీ అరవై రూపాయలు. ఇంక ఇవైతే చెప్పక్కర్లేదు, మా అబ్బాయికి చాలా ఇష్టం, మా అమ్మాయికి ఇష్టం ఇవి వేపిన శనగపప్పు. మా వారికి అయితే ఇవి ఇంకా ఇష్టం, చాలా ఇష్టం. ఇవి ఇష్టంగా తింటారు. ఇవి ఉన్నాయంటే తొందరగానే అయిపోతాయి, మా ఇంట్లో ఎక్కువసేపు ఉండవు. ఇవి అరకిలో అరవై ఐదు రూపాయలు. ఇంకా బెల్లం, ఇవి అందులోనైనా వేసుకోవడానికి టీలో కూడా మేము బెల్లమే వాడతాం, పంచదార వాడం. బెల్లం వాడుకుంటే మంచిదని చెప్పి బెల్లం ప్రతిసారి మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటాను. ఇది అరకిలో ముప్పై ఐదు రూపాయలు. మా పిల్లలకి ఈ బెల్లంతో పరమాన్నం చేస్తే చాలా ఇష్టం, అందుకనే తెచ్చుకుంటాను ముఖ్యంగా. ఇవి సబ్జాలు నీటిలో నానబెట్టుకున్న తర్వాత ఈ ఎండాకాలం చలవ చేస్తుంది కదా, ఇది చాలా మంచిది, ఒంటికి చాలా కూలింగ్ కూల్ చేస్తుంది. వేడి చేసినప్పుడు కానీ ఇవి నానబెట్టుకుని ఒక అరగంట నానబెట్టుకుని తాగామనుకో చాలా మంచిది. సబ్జాలు, నల్ల సబ్జాలు బాగుంటాయి. నిమ్మకాయ పిండుకుని తాగితే ఇంకా టేస్ట్గా ఉంటాయి. ఇవి అర్ధపావు నలభై రూపాయలు ఇవి. నెక్స్ట్ పంచదార. పంచదార నిమ్మకాయ నీళ్ళు అవి కలుపుకోవడానికి ఉపయోగపడుతుందని పంచదార తెచ్చుకుంటున్నాం, కానీ లేకపోతే ఎక్కువ యూజ్ చేయము మేము ఇంట్లో పంచదార. సబ్జాలకి, నిమ్మకాయ నీళ్ళకి, ఏమైనా స్వీట్లు సేమియా అది చేసినప్పుడు కానీ తీసుకొచ్చాను ఇది. లేకపోతే మేము ఎక్కువ బెల్లమే వాడతాం, పంచదార ఎక్కువ వాడం. అది నలభై రూపాయలు పంచదార. మేము పంచదార సబ్జాల్లో కూడా పంచదార ఎక్కువ వేసుకోం, వేడి నీటిలో కలుపుకొని తాగేస్తే బాగుంటాయి అవి. పంచదార ఎక్కువ యూజ్ చేయకూడదు, అవి మామూలుగా తాగితేనే బాగుంటాయి, ఒంటికి కూడా మంచిది అది. అందుకని మేము పంచదార వేయకుండా వేడి నీటిలో నానబెట్టుకున్న తాగుతాం సబ్జాలు. మా అబ్బాయి తాగితేనే పంచదార కలుపుకుంటాడు. మేమైతే ఉట్టివే వేడి నీటిలో నానబెట్టుకుని మా అమ్మాయి నేను మా ఆయన గారు ఉట్టివే ఉట్టివే తాగేస్తాం వేడి నీటిలో. వేడి వేడి తాగితే బాగానే ఉంటాయి, పంచదార వేయాల్సిన లేదు. నెక్స్ట్ ఇది ఎర్రనొక గోధుమ రవ్వ ఉప్మాకి. ఇదంటే మా పిల్లలకు ఉంటుంది కదా, ఇది చేశానంటే అసలు ఎంత ఇష్టం అంటే ఈ గోధుమ రవ్వతో చాలా ఇష్టం. అన్నీ శనగపప్పు పలుకులు అన్నీ వేసి చేస్తే చాలా ఇష్టంగా తింటారు. అందుకని ఇది అరకిలో తెచ్చాను. ఇది అరకిలో ముప్పై ఐదు రూపాయలు అర కేజీ ప్యాకెట్. కానీ ఉప్మా చేశానంటే ఇంకా అన్నం కూడా అడగరు, ఇదే తింటానంటారు. ఇది అందుకని తీసుకొచ్చాను ప్యాకెట్. నెక్స్ట్ ఇది ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా అది.
ఈ నూకతో కేసరి, రవ కేసరి చేసుకుంటారు కదా, దానికి ఉపయోగపడడానికి, లేదంటే ఉప్మా చేసుకోవడానికి. ఎక్కువ నేను ఉప్మా చేయను, ఎక్కువ అలాంటి స్వీట్ల్లో కలిసే తీసుకొచ్చాను. మా పిల్లలకి చాలా ఇష్టం అది. చేస్తే నెయ్యి వేసి బాగా రవ్వ వేసి చేసుకుంటారు కదా, పాలు వేసి అలా చేస్తాను నేను. వాళ్ళకి చాలా ఇష్టం ఇది. అలా చేస్తే బాగా తింటారు. ఇది కేజీ తీసుకొచ్చాను, కేజీ నలభై రూపాయలు. ఇంకా ఇడ్లీ నూక టిఫిన్ పెట్టుకోవడానికి, ఇది ఇడ్లీలు పెట్టుకోవడానికి మినపప్పు తెచ్చాను కదా, ఇది ఇడ్లీ ఇడ్లీ చేసుకుంటాం అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటాం, ఎప్పుడప్పుడు అని లేదు. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇడ్లీ పప్పు వేసుకొని ఇడ్లీ నూక. ఇది యాభై రూపాయలు కేజీ. ప్యాకెట్ అయితే యాభై, లూజ్ అయితే నలభై అంట. ప్యాకెటే మంచిదని ప్యాకెట్ తెచ్చుకున్నాము, కేజీ ప్యాకెట్. అయ్యో అసలైనవే మర్చిపోయాను మీకు చూపించడం. మా పాపకి ఇవంటే చాలా ఇష్టం, ఈ మూరీలు అంటే, ఈ మరమరీలు అంటే దానికి చాలా ఇష్టం, ఇష్టంగా తింటది. అమ్మాయి కోసమే తీసుకొచ్చాము. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇవి కానీ మర్చిపోయామనుకో మా పని అయిపోయిందే, మళ్ళీ వెళ్ళి తీసుకురండి అని పంపిస్తుంది. అందుకనే గుర్తు మీద తీసుకొస్తాము. ఇవి అరకిలో, అరకిలో లూజ్ అనమాట, లూజ్ తెచ్చుకున్నాం. ఇవి నలభై రూపాయలు అర కేజీ. చూడండి ఎన్ని వచ్చాయో. ఇలా లూజ్ తెచ్చుకోవడం మంచిది, ఆ ప్యాకెట్ తెచ్చుకున్న వేస్ట్. ఇలా తీసుకుంటే మనకే మంచిది, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఆ హోల్సేల్ కొట్లో తెచ్చుకున్నాము, క్వాలిటీని కూడా బాగా ఎక్కువగా వస్తాయి కూడా. ఇలా తీసుకోవడమే మంచిది. ఆ ప్యాకెట్లు తీసుకుంటే ఎప్పటి నుంచో ప్యాకింగ్ చేసి వదిలేస్తారు కదా, జిడ్డు వాసనలాగా ఉంటాయి. అదే ఇలా లూజ్ తెచ్చుకున్నా మనకి ఎప్పుడు అప్పుడే సేల్ అయిపోతాయి కాబట్టి బాగుంటాయి ఫ్రెష్గా, చాలా బాగుంటాయి. ఇవండి కిరాణా సామాన్లు, ఇవి తెచ్చుకున్నాం ఈరోజు వెళ్ళి. ఇవండి మేము ఈరోజు మొత్తంగా తెచ్చుకునే సరుకులన్నీ ఇవే. కూరగాయలు, ఇంట్లో రేషన్ సామాన్లు ఇన్ని తెచ్చుకున్నాం మేము. రేషన్ సామాన్లు అయితే ఎప్పుడైపోతే అప్పుడు వెళ్ళి తెచ్చుకుంటాం. అందుకని ఎక్కువ ఎక్కువ కిలోలు కిలోలు తెచ్చుకోము, ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకోవచ్చు కదని కొద్ది కొద్దిగా తెచ్చుకుంటాము. అవి అయిపోగానే మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటాం. కూరగాయలు అలాగే కొన్ని కొన్ని తెచ్చుకుంటాము. ఎక్కువ ఎక్కువ తెచ్చుకున్న పాడైపోతాయి కదా, నేను ముందే ఎక్కువ పాడు చేసి పడేస్తుంటాను, అందుకని తక్కువ తక్కువే తెచ్చుకుంటాం. ఇదండి ఈరోజు మా వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. నమస్తే.